సో అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి హండ్రెడ్ బర్త్డే సెలబ్రేషన్స్, సాయిబాబా గారి హండ్రెడ్ బర్త్డే సెలబ్రేషన్ సంబంధించిన ఈరోజు సెక్యూరిటీ ఆడిట్ ఒకసారి చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనకి నవంబర్ ట్వంటీ సెకండ్ మనకి Vice President, Honourable Vice President visit to Puttaparthi confirm అయింది కాబట్టి ఆ టెంపుల్ లోపలికి, టెంపుల్ అవుట్ సైడ్ ఏ విధమైన రూట్స్ వస్తాయి అంటే, ఎందుకంటే సెప్టెంబర్ పదిహేను నుంచి క్రౌడ్ కూడా చాలా పెరుగుతుంటాయి, లక్షల్లో వస్తుంటారు కాబట్టి ఆ టైంలో వివిఐపీస్ కాన్వాయ్ కానీ వివిఐపీస్ మూవ్మెంట్ కానీ ఏ విధంగా ఫెసిలిటేట్ చేస్తాము. అదేవిధంగా లోపలికి కూడా శాంతి భవన్ ఉంది. శాంతి భవన్లో కూడా గెస్ట్ అందరూ స్టే చేస్తారు కాబట్టి ఆ రోజు అక్కడ పార్కింగ్ అనేది ఎక్కడ పెట్టగలుగుతాం? Because అక్కడ మనకి అకామిడేషన్ అన్ని కూడా వెస్ట్ గేట్ వైపే ఉంది కాబట్టి దానికన్నా పాసిబిలిటీస్ ఏంటి, ఇలాంటి ప్రతి ఒక్క ఎక్కడ దిగుతారు, ఎలాగా లోపలికి వెళ్తారు, ఒకవేళ honourable prime minister honourable C M గారు వచ్చారంటే ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఏ విధంగా ఈ కోఆర్డినేషన్ చేయాలనే ఉద్దేశంతో పాటు ఈ రోజు కూడా మనము ఆ సత్యసాయి బాబా ట్రస్ట్ నుంచి వాళ్ళ తరపు నుంచి పోలీస్ ఇంపార్టెంట్ ఆఫీసర్స్ తో పాటు కలిపి ఈ రోజు ఒక చిన్న రివ్యూ పెట్టుకోవడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఈ రోజు చాలా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. ఆ సో దాన్ని కూడా కమింగ్ డేస్ లో అంటే బర్త్డే సెలబ్రేషన్స్ అప్పుడు కూడా ట్వంటీ థర్డ్ మనకి హిల్వింత్ హిల్వ్యూ స్టేడియం దగ్గర ఆ సెంటనరీ కేక్ కటింగ్ ఉంది కాబట్టి ఆ రోజు కూడా దాదాపు ఒక లక్షల పైన పాపులేషన్ వస్తారు కాబట్టి ఆ రోజు ఏ విధమైన ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి, రీసెంట్ గా జరుగుతున్న ఈ స్టాంపీడ్ సందర్భంగా ఏ విధమైన ప్రికాషన్ తీసుకోవాలి, ఎంట్రీ ఎంత, ఎగ్జిట్ ఎంత, ఇలాంటి క్షుణ్ణంగా మనం ఈ రోజు పరిశీలించడం జరిగింది.
తెలుగు తెలుగు తిప్పు ఆ పక్కన.
సీసీటీవీ కెమెరాస్ అన్ని ఎక్కడ పెట్టారు, ఫీడ్ ఎలాగా తీసుకోవాలి, ఇలా అన్ని విధానంలో మనం ఈ రోజు ఆ ఒక రివ్యూ చేసుకోవడం జరిగింది.